అందరూ ఎంతో ఆ, ఉత్కంఠతో ఎదురు చూసిన బాలాపూర్ లడ్డు వేలంపాట అయితే అయిపోయింది. ప్రస్తుతానికి ఈ సంవత్సరం ముప్పై ఐదు లక్షలకి లింగాల దశరథ్ గౌడ్ గారు దాన్ని దక్కించుకున్నారు. పోయిన సంవత్సరం చూసుకుంటే ఆ, ముప్పై లక్షల ఒక వెయ్యి రూపాయలకి కొలను శంకర్రెడ్డి గారు దాన్ని దక్కించుకున్నారు. అంతకు ముందు సంవత్సరం ఇరవై ఏడు లక్షలకి అయింది వేలంపాట. సో ఇది ప్రస్తుతం ఇక్కడ పరిస్థితి. ఇప్పుడైతే వేలంపాట అయిపోయింది. లింగాల దశరథ్ గౌడ్ గారు దాన్ని దక్కించుకున్నారు ముప్పై ఐదు లక్షలకి. ఆ తర్వాత ఇక్కడి నుంచి శోభాయాత్ర ప్రారంభం అవబోతుంది. చార్మినార్ అబిడ్స్ మీదుగా ట్యాంక్ బండ్ వెళ్ళి ఆ బాలాపూర్ గణనాథుడు ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయబోతున్నారు ఈ రోజు. ప్రస్తుతం అయితే ఇది ఇక్కడ పరిస్థితి. Stay tuned to Dial News.
గణనాథుని యొక్క లడ్డూలు దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్న బ్యాండ్ ముందుకు రండి. అట్లనే పోలీసు వారు దయచేసి.
లింగాల దశరథ్ గారు ముప్పై రెండు లక్షల
గణనాథుని యొక్క లడ్డూలు దక్కించుకున్నారు. వారికి ఉత్సవ సమితి తరఫున సన్మానం చేయడం జరుగుతుంది. బ్యాండ్ వారు రావాలన్న బ్యాండ్ ముందుకు రండి. అట్లనే పోలీసు వారు దయచేసి.
లింగాల దశరథ్ గారు ముప్పై రెండు లక్షల.